మీరు చెప్తే మొదలు పెడతాం.
చాలా మీడియాకి.
ఈరోజు 4 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కేవలం దోపిడీ, దౌర్జన్యాలకు మాత్రమే పరిమితమైంది. కరప్షన్ అండ్ క్రైమ్, జగనాసుర రక్త చరిత్ర ఈ రాష్ట్రంలో నడుస్తుంది. అన్ని రంగాల్లో, ఒకటని కాదు, అన్ని రంగాల్లో విఫలమైన జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ఏం చెప్పుకుంటే మరి ఏం జరుగుతుంది ఈ రాష్ట్రానికి అనేది మనం ఆలోచించాలి. వాళ్ళ సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఒక సీరియల్ థ్రిల్లర్ కథని తలపిస్తూ ఉంది. మొట్టమొదట గుండెపోటు, తర్వాత రక్తపు వాంతులు, తర్వాత గొడ్డలిపోటు. అది చంద్రబాబు నాయుడు గారు నారాసుర రక్త చరిత్ర అని పెద్ద టైటిల్ పెట్టి రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టించి ఒక సింపతి డ్రామా ఈ రాష్ట్రంలో సృష్టించి అధికారం చేపట్టారు. ఇటువంటి మనిషి సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగి ఆయనే వద్దని, చివరికి సిబిఐ ఎంక్వైరీలో వివేకానంద రెడ్డి గారి యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ కూడా దారితీసే పరిస్థితులను సృష్టిస్తూ ఉన్నారు. ఇంకా దళితుల మీద దాడైతే చెప్పనాలవి కాదు. ఎమ్మెల్సీ అనంతబాబు గారు సొంత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసి, ఆ డోర్ డెలివరీ ద్వారా మీరు అంత్యక్రియలు నిర్వహించుకోండి అని చెప్పే వాతావరణాన్ని మనం గమనించవచ్చు.
ఇప్పటి వరకు అతని మీద చర్యలు లేవు. చర్యలు లేకపోగా జైలు నుంచి రిలీజ్ అవుతే అదేదో ఘనకార్యం సాధించినట్టుగా పెద్ద ఎత్తున ఊరేగింపు, దండలు, పూలమాలలు, గజమాల స్వాగతాలు చెప్పి ఈ రాష్ట్రంలోని ప్రజలకు తప్పు చేసినా పర్వాలేదు, జగన్ అండగా ఉన్నాడనే ఒక ఆలోచన రేకెత్తించడం జరుగుతుంది. ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చంచల్ కూడా జైలు నుంచి రిలీజ్ అయినప్పుడు అదే రకమైన ఊరేగింపుని సాగించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. ఇక దందాలకైతే దోపిడీలకైతే అంతులేదు. ఇసుక, మట్టి, ఖనిజాలు స్థానికంగా ఎక్కడికక్కడ దోపిడీ సాగిస్తూ ఉన్నారు. అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా మద్యం కుంభకోణం అయితే వేరెవరికి ప్రమేయం లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఖజానాకి మాత్రమే వెళ్తుంది. తయారీ అతనే, ట్రాన్స్పోర్ట్ అతనే, రీటైల్గా అమ్మేది అతనే, డబ్బులు కూడా అతనికే వస్తున్నాయి. ఎంత తయారీ అవుతుంది, ఎంత ప్రజలు కొనుగోలు చేస్తున్నారు అనే దాని మధ్య లెక్కల్లో తేడా కనిపిస్తాం. ఇంకా ఇళ్ల స్థలాల పేరు మీద స్థానిక ఎమ్మెల్యేలని దోచుకోనే స్థాయిలో అక్కడ పొలం ఖరీదు ఒక రకంగా ఉంటే అధికారులతో కుమ్మక్కయ్యి ఎమ్మెల్యేలు అందరూ కలిసి పెచ్చు రేటు కొనిపించి అటు రైతుల దగ్గర మోసం చేసి ఇటు ప్రభుత్వాన్ని మోసం చేసి భూదందాకి తెరలేపారు. ఇటువంటి కోకొల్లలు అన్ని వర్గాల ప్రజలు దోచుకోబడ్డారు, అన్ని వర్గాల ప్రజలు దగాపడ్డారు. ఇక అడ్వర్టైజ్మెంట్ పిచ్ అయితే మితిమీరిపోయింది. మేము చదువుకున్న రోజుల్లో స్కాలర్షిప్లు కావాలంటే విద్యార్థి సంఘాలు సోషల్ వెల్ఫేర్ ఆఫీస్కి చేలో పిలుపులు ఇచ్చి సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి దగ్గరికి వెళ్ళి స్కాలర్షిప్లు రిలీజ్ చేయమని అడిగే పరిస్థితి నుంచి ఈరోజు వాళ్ళని అడగటానికి వీలు లేని పరిస్థితి. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుకుంటున్నాడు. ఎప్పుడో పూర్వకాలంలో ప్రవేశపెట్టిన సోషల్ వెల్ఫేర్ స్కాలర్షిప్లు, హాస్టల్ మెయింటెనెన్స్ డబ్బులు, కాస్మెటిక్ ఛార్జెస్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఒక పెద్ద టైం టేబుల్ వేసుకొని బటన్ నొక్కటం కొత్త కార్యక్రమం అన్నట్టు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా ఈ రాష్ట్రాన్ని లూటీ చేయటం, దౌర్జన్యం తెగబట్టడం జరుగుతూ ఉంది. కుప్పంలో రౌడీ షీట్లు తెరవటం, తెలుగుదేశం వారికైతే రౌడీ షీట్లు స్వాగతం పలుకుతున్నాయి. అదే వైసీపీ వాళ్ళు దౌర్జన్యం చేసినా, దుర్మార్గం చేసినా ఏం మాట్లాడే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితులన్నింటినీ గమనించి తెలుగుదేశం పార్టీ ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి దందాల్ని, దౌర్జన్యాల్ని, కరప్షను మరియు క్రైమ్ విషయాలన్నిటి మీద ఖచ్చితంగా ప్రజలను చైతన్యం చేసే భాగంగా ఈరోజు మేమందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వికృత రూపం 10 రకాలుగా రావణాసురుడిని మించిపోయి దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలు వీటన్నిటిలో కూడా ఆయనే స్వయంగా అనేక కేసుల్లో ముద్దాయి, ఈడీ కేసులో ముద్దాయి, అదేవిధంగా బాబాయికి సంబంధించిన హత్యలో భవిష్యత్తులో ఆయన మీదకి వేళ్ళు చూపిస్తూ ఉన్నాయి. అనేక దుర్మార్గాలు, దౌర్జన్యాలు స్క్రిప్ట్ రాసి డైరెక్షన్ ఇచ్చి ఎమ్మెల్యేలతో, నాయకులతో ఆడిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత విఘ్నులైన అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ ఈరోజు ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దౌర్జన్యాలు, వైసీపీ పాలన అరాచకాలు, వైసీపీ పాలనలో జరుగుతున్న అనేక రకాలైన దుర్మార్గాల మీద కూడా మాట్లాడాలని నిర్ణయించుకున్నాం. రైతుల విషయానికి వస్తే భారతదేశంలోనే రైతు ఆత్మహత్యల్లో అతి చిన్న రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ 3వ స్థానంలో ఉంది. కౌలు రైతుల ఆత్మహత్యల్లో మొదటి స్థానంలో ఉంది. కౌలు రైతులకి పరిహారం చెల్లించడంలో కూడా 3-మ్యాన్ కమిటీ పేరు చెప్పి కాలయాపన చేస్తూ ఎవరికి ఏ రకంగా సహాయం చేసే పరిస్థితి లేదు.